అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఆగస్ట్ నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా ఆగస్ట్ నెలలో మనం తులారాశి వారిని గమనించినట్లయితే ఈ రాశి వారికి నేను ర్యాంక్ నెంబర్ 6 ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే ర్యాంక్ నెంబర్ 6కి 7కి రెండు కాంపిటీషన్స్ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు అదేవిధంగా తులారాశి వారు ఇద్దరు ఉన్నారు అన్నమాట కాంపిటీషన్. సో ఈ మార్పు అనేది ఉంది. యాక్చువల్గా ర్యాంక్ నెంబర్ 6 అసలు ఎందుకు ఇచ్చానంటే అది కొంచెం డౌన్ ర్యాంక్ అనుకోవచ్చు కొంతమంది, కానీ ఈ రాశికి ఎందుకు ఇచ్చానంటే గురుబలం అనేది తగ్గింది, కొన్ని సమస్యలు అనేవి కూడా ఎదురవుతున్నాయి ఈ రాశి వారికి. ముఖ్యంగా గురువు అష్టమంలో ఉన్నప్పుడు గత సంవత్సరంలో ఉన్నటువంటి లక్ ఫ్యాక్టర్ ఇప్పుడు లేదు. అదేవిధంగా ఈ రాశి వారికి రాహుకేతుల యొక్క బలం అనేది బాగా కలిసి ఉంది. ఇంకా ఈ సంవత్సరం ఉంది రాహుకేతుల బలం అనేది ఉంది. కాకపోతే పంచమంలో శని అంత అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఇప్పుడు పూర్తిగా అనుకూలంగా ఇవ్వడు. వ్యాపారంలో ఖర్చు ఎలా ఉంటుందో దాని యొక్క రాబడి కూడా ఈక్వల్గా ఉంటూ ఉంటుంది అన్నమాట. కాకపోతే ఈ సంవత్సరంలో ఇప్పుడు ఈ నెలలో ఆగస్టులో మనం గమనించినట్లయితే గురువు యొక్క అనుకూలత తక్కువగా ఉన్నప్పటికీ రవి యొక్క అనుకూలత బాగుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కర్కాటకంలో ఎప్పుడైతే మనకి ఇప్పుడు వచ్చేటప్పటికి కర్కాటకంలో రవి ప్రవేశించారంటే ఆషాఢ మాసం అని అర్థం. రాబోతున్నటువంటి లాభస్థానంలోకి 16వ తారీఖున మారబోతున్నాడు అన్నమాట రవి. రవి ఎప్పుడైతే అనుకూలమైనటువంటి స్థానంలో ఉంటాడో ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. రాజ్యస్థానంలో ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉండటం ఈ యొక్క మరియు అదే విషయంగా వచ్చేటప్పటికి నూతనంగా వచ్చేటప్పటికి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కలిసి రావటం, ఇంక్రిమెంట్స్ కానీ లేకుండా ఉంటే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు.
అలాగే ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి స్థానంలో వచ్చేటప్పటికి రవిగ్రహ సంచారం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది అనమాట. ప్లస్ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి కొన్ని కొన్ని పనులు ఉంటాయన్నమాట. ఆ పనుల్లో వచ్చేటప్పటికి అంటే ప్రమోషన్స్లో కానీ లేకుంటే ఉంటే ట్రాన్స్ఫర్స్గా కానీ వాటిలో కదలిక,
ఇప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉంటారు.
ఆ కదలిక అనేది గురించి చాలా వెయిట్ చేస్తుంటారు. ఆ కదలిక రావటం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. అది ఒక మంచి పాజిటివ్ ఇంపాక్ట్ అన్నమాట. కాకపోతే ఈ రాశి వారికి మనం గమనించాల్సింది ఏంటంటే అష్టమంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగకారకుడు కాదు. ఇది వైవాహిక జీవితాలనే కొంచెం ప్రతిబంధకంగా మారుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కానీ లేకుండా ఉంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కోపాన్ని నువ్వు అందరి మీద ప్రదర్శిస్తే ఊరుకోరు ఎవరు. నువ్వు ఇంట్లో మీ నాన్న మీదగా మీ అక్క మీదో లేకుండా ఉంటే మీ వాళ్ళ మీదో లేకుండా ఉంటే నువ్వు అరిచినట్టుగా బయటకు వెళ్ళి అరిస్తే వాళ్ళు ఏం చేస్తారు, నీ మీద రాళ్ళు వేస్తారు. ఆ విషయాన్ని గమనించుకోవాలి ప్రతి ఒక్కరు. వచ్చేటప్పటికి ఈ రోజుల్లో సమాజం డిఫరెంట్గా ఉంటుంది. నీ యొక్క యాంగ్జైటీని, కోపాన్ని ఎదుటివారి మీద చూపిస్తే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ వైవాహిక జీవితంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విషయం తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి. మోసపూరితమైనటువంటి మాటలు నమ్మద్దు.
ఎవరో డబ్బులు ఇస్తున్నాం, అది చేస్తున్నాం, లక్ష పెడితే 10 లక్షలు వస్తాయని ఇలాంటి మాటలన్నీ నమ్మకుండా జాగ్రత్తగా ఉండండి. సింపుల్ రెమెడీస్ చేసుకోండి, హ్యాపీగా లైఫ్ జీవించండి.
అలాగే రియల్ ఎస్టేట్లోను స్టాక్ మార్కెట్లోను పెట్టుబడులు పెడితే ఏమైనా కలిసి వచ్చే అవకాశం ఉందంటారు ఈ రాశి వారికి?
రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో ప్రోగ్రెస్ బాగుంటుంది అన్నమాట. అంటే అవకాశాలు కలిసి వస్తాయి. ఎవరైతే ఫీల్డ్లో ఉన్నారో వారికి కొత్త ఆపర్చునిటీస్ అనేవి ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ రాబోతున్నటువంటి మంత్లో కూడా ఇప్పుడు 16వ తారీఖున రవి యొక్క మార్పు అనేది ఉంది. ప్లస్ అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే లాభస్థానంలో బుధుడు ఉన్నాడు. బుధుడు శుక్రుడు యొక్క వక్రగతి నడుస్తున్నది. బుధుడు శుక్రుడు లక్ష్మీనారాయణ యోగం లాభస్థానంలో ఉంది. ఇది మంచి యోగం అన్నమాట. మరి ప్లస్ రవి కూడా లాభస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో అవకాశాలు కలిసి వస్తాయి. సమయానికి మిత్రుల సహాయం అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ సహాయం పొందటం, రిలేటివ్స్ సహాయం పొందటం, కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ఆదుకోవటం. అంటే మీరు ఎప్పుడో ఒకరి గురించి మనం వెయిట్ చేస్తున్నప్పుడు వారు వచ్చి మనకి చేయిస్తే అది చాలా మానసిక సంతృప్తిని ఇస్తుంది అన్నమాట. ఆ కంఫర్ట్నెస్ ఇవ్వగలుగుతుంది.
అలాగే ఒక ఇల్లు కానీ, ఒక వాహనం కానీ, ఒక బంగారం కానీ ఇలాంటివి ఏమైనా కొనుక్కునే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి?
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ నెల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగానే ఉన్నాయి. అందుకనే నేను ర్యాంక్ నెంబర్ 5 ఇవ్వడం జరిగింది అనమాట. సో ర్యాంక్ నెంబర్ 6, 7, 5 కూడా ఇద్దాం అనుకున్నా కానీ 6 ఇచ్చాను నెలకి. ఎందుకంటే ముందు వేరే వాళ్ళు కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కాబట్టి 6 ఇవ్వడం జరిగింది. వేరే రాశి వారికి 5 ఇవ్వడం జరిగింది. 6 ఇవ్వటం, 6 is not a bad rank అనమాట యాక్చువల్ చెప్పాలంటే. కాకపోతే గురువు యొక్క బలం అనేది తక్కువగా ఉంది. గురు బలం తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కంఫర్ట్నెస్ తక్కువగా ఉంటుంది అన్నమాట. కంఫర్ట్నెస్ తక్కువగా ఉన్నా సరే ఆగస్టు నెల బాగుంది, వీరికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు, అనుకూలమైనటువంటి కార్యాలు, సమయానికి సమయానికి అనుకున్నటువంటి పని జరుగుతుందన్నమాట. మీరు అన్నారు కదా ఇందాక, ఇదే ఏదైనా పనికి వెళ్తే ఒకటే పనికి 3 సార్లు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ నెలలో వీరికి ఉండదు.
వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నాయంటారా సార్?
ఈ నెలలో ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాల్లో అనుకూలత అనేది ఉంటుంది. కొత్తగా సంబంధాలు కలిసి రావటం అనేది కూడా ఒక పాజిటివ్ ఎండ్గానే చెప్పొచ్చు.
విదేశీయానం ఏమన్నా ఉందంటారా?
విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు, దూర ప్రాంత ప్రయాణ విద్య సంబంధితమైన విషయాలు విద్యార్థులకు కలిసి వస్తాయి. ఎందుకంటే రవి యొక్క మార్పు 16వ తారీఖు లాభస్థానంలోకి జరుగుతున్నది. కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణం చేరుకున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది.
అప్పుల బాధ నుంచి కూడా అలాగే రిలీఫ్ పొందే అవకాశం ఎంతవరకు?
అప్పుల బాధ నుంచి వచ్చేటప్పటికి కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే 27వ తారీఖు వరకు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు అష్టమంలో సంచారం చేసేటప్పుడు ధనస్థానం మీద తన యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఖర్చు ఎక్కువగా ఉన్నప్పుడు మనీ రిక్వైర్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. లాభస్థానంలో మంచి గ్రహాలు ఉన్నప్పటికీ కూడా ఎంత రికవరీ అవుతుంటుందో అంత ఖర్చు అవుతుంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయంటారు?
ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే గురువు యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంది. ఈ రాశి వారు ఏం చేయాలంటే ముఖ్యంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామి ఆరాధన అనేది చేయాలి. మరి అదేవిధంగా శివాభిషేకం చేసుకోవాలి. అంటే ఆవు పాలు తీసుకొని ఆవు పాలతో చేసినటువంటి ఏదైనా పదార్థం కానీ ఏదైనా చేసుకొని దాన్ని పంచిపెట్టడం, అది కూడా గోధుమ రొట్టెలు చేసేసి ఆవుకు తినిపించడం. గోధుమ రొట్టె ఇప్పుడు కుజుడు కూడా సరైనటువంటి స్థానంలో లేడు కాబట్టి ఆగస్టు నెలలో ఎవరైనా రెమెడీ చేసుకోవాలనుకున్న వాళ్ళు బెల్లము ప్లస్ గోధుమ రొట్టెలు రెండు కలిపి ఏదైనా తీపి పదార్థం రొట్టెలాగా చేసేసేసి ఆవుకు తినిపించడం, లేకుండా ఉంటే ఏదైనా దేవాలయంలో పంచిపెట్టడం, శివుడికి అవి సమర్పించిన తర్వాత శివుడికి సమర్పించిన తర్వాత అవి వచ్చేటప్పటికి ప్రసాదంలాగా అందరికీ పంచిపెట్టచ్చు. లేకుండా ఉంటే ఏదైనా అనాథాశ్రమంలో అయినా సరే ఇక ఈ యొక్క పదార్థాన్ని మనం డొనేషన్ చేయటం, అంటే ఇలాంటి రొట్టెలు చేసేసి ఏదైనా సరే మనం చేసి ఇవ్వాలి. అంతేగాని ఎక్కడ బయట కొని తెచ్చి ఇవ్వటం కన్నా ఇది చేసిస్తే ఏంటంటే నీ యొక్క ఆ యొక్క కృషి అనేది దేవుడు ఎప్పుడు గుర్తిస్తాడు. అంతేగాని ఏదో ఆర్టిఫిషియల్గా మటుకు చేయొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది నేను చూస్తున్నాను ఏంటంటే ఎలా ఉన్నాయంటే నేను ఇవి చేస్తా, హోమాలు చేస్తాం, యజ్ఞాలు చేస్తాం అని చెప్పేసి దాని తర్వాత వాటితో పాటు ఇవన్నీ ఉన్నాయి. ఏంటంటే ముఖ్యంగా జపాలు చేస్తామని చెప్పేసి లేక దానాలు ఇవ్వాలని చెప్పేసి రెడీమేడ్ ప్యాక్స్ వస్తున్నాయి. రెడీమేడ్ ప్యాక్స్ కాదు, శాస్త్రంలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా చేయండి. అది లేకపోతే మీరు సింపుల్ రెమెడీస్ చేసుకోండి. అంతేగాని మాకు సమయమే లేదు, నేను వస్తాను, టకటక అయిపోవాలి, టకటక పోతానంటే దేవుడు నీ కోసం ఎప్పుడు వెయిట్ చేయడు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించండి. దైవారాధన చేసుకోండి. దైవస్మరణ చేసుకున్నంత ఉత్తమం ఏది ఉండదు.
ఆగస్టు నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వస్తి.